ఎప్పుడైనా రైల్వే స్టేషన్ నుంచి టికెట్ బుక్ చేస్తే ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ అయినా ఏమైనా జరిగి ఉంటే, ఒకవేళ అనుకోకుండా వాళ్ళు కొన్నిసార్లు మనం ఇచ్చే పేరు, అంటే బుకింగ్ ఫామ్లో ఇచ్చే పేరు వాళ్ళు సరిగ్గా కొట్టకపోవడము, స్పెల్లింగ్ మిస్టేక్స్, అడ్రస్ రెండు మెయిన్ అన్నమాట రిజర్వేషన్కి. సో రెండిట్లో ఏమైనా తప్పు ఉంటే మాత్రం వాళ్ళు మళ్ళీ చెక్ చేసుకుంటారు తర్వాత. కొంత అంటే మనకి కన్ఫర్మేషన్ టికెట్ ఇలాంటి ఒకటి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు చెక్ చేసుకుంటారు. మనం అందులో ఫోన్ నెంబర్ ఏమైనా రాస్తాం కదా, సో మనం ఇచ్చే ఏమైనా ఫామ్ ఉంటుంది, మాక్సిమం ఆధార్ కార్డు ఇస్తారు కాబట్టి అందులో అలాంటి ఫామ్స్లో చెక్ చేస్తారనమాట. అంటే ఇందులో ఉన్న అడ్రస్ కానీ పేరు కానీ వీళ్ళు మనం ఫామ్ ఇస్తాం కదా రిజర్వేషన్ ఫామ్, అందులో ఏమైనా సమానంగా ఉన్నాయా ఏమైనా తప్పు ఉన్నాయని చెప్పేసి చూసుకుంటారు. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మనం అందులో ఆల్రెడీ ఫామ్లో బుకింగ్ ఫామ్లో మన ఫోన్ నెంబర్ రాస్తాం కాబట్టి ఫోన్ నెంబర్ ద్వారా ఆ స్టేషన్ మాస్టర్ మనకు ఫోన్ చేసి ఇట్లా పలానా మిస్టేక్ జరిగింది మీ టికెట్లో, మీరు వచ్చి ఒకసారి సరి చేసుకోండి అని అంటారు. సో దీనికి సంబంధించి మళ్ళీ సేమ్ బుకింగ్ ఫామ్ అంటే ఇంకొకటి ఇస్తారు. దాంట్లో మనం సేమ్ బుకింగ్ చేసేటప్పుడు ఎట్లయితే అన్నీ రాస్తామో అవన్నీ రాసేసినాక సేమ్ ట్రైన్ అంటే మనం క్యాన్సిల్ చేపిస్తారు. అంటే అది క్యాన్సిలేషన్ ఫామ్ అనమాట. క్యాన్సిల్ చేయించినాక ఇలాంటి ఒక కంప్యూటర్ ప్రింట్ ఇస్తారు. అంటే మన ట్రైన్ క్యాన్సిల్ అయిందని చెప్పేసి పలానా ట్రైన్ ఆ రోజుని చెప్పేసి వస్తుంది. మళ్ళీ సెకండ్ టైం ఇంకో ఫామ్ ఇస్తారు. అది వాళ్ళ మిస్టేక్ అయితే వాళ్ళు ఫ్రీ చేసి ఇస్తారు. మన మిస్టేక్ అయితే మాత్రం మనం పేమెంట్ చేసుకోవాలి, లేదంటే మనకి అడ్జస్ట్ వెళ్ళిపోవడమే. కొన్నిసార్లు టీసీలు ఇట్లా పట్టుకుంటే పేరు ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా అవి ఉంటే ఏజ్ మిస్టేక్స్ ఉన్నా కొన్నిసార్లు టీసీ వాళ్ళు ఒప్పుకోరు అనమాట. సో కొంచెం జాగ్రత్త చూసుకుంటారు. సో నీకు మనం ఇందులో ఒక ట్రైన్ చేసుకున్నాం అనుకోండి, సపోజ్ నేను పుష్పుల్ ట్రైన్ బుక్ చేసుకున్నాను అనుకోండి, ఇందులో తర్వాత సెకండ్ టైం మళ్ళీ వాళ్ళు నాకు మిస్టేక్ అయిందని చెప్పేసి అన్నారు కదా, ఇందులో మనం సెకండ్ టైం బుక్ చేసుకునేటప్పుడు సేమ్ ట్రైన్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఇందులో ట్రైన్ కూడా మార్చుకోవచ్చు అనమాట. అంటే సేమ్ కొత్త బుకింగ్ చేస్తుంటే ఇందులో ఇది మెయిన్గా రైల్వే ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తారు కదా స్టూడెంట్స్, ఆర్ఆర్బీ గ్రూప్ డి కానీ ఇందులో ఉంటాయి కదా, ఇలాంటి ఎగ్జామ్స్ వాళ్ళకైతే ఫ్రీ టికెట్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫ్రీ టికెట్ ఉంటుంది, అది రైల్వే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. నా పేరు మిస్టేక్ పడని చెప్పేసి క్యాన్సిలేషన్ ఫామ్ రాపిచ్చి క్యాన్సిల్ టికెట్ లాంటి ప్రింట్ ఒకటి ఇచ్చేస్తారు. కన్ఫర్మ్ అయిన టికెట్ వాళ్ళు ఉంచుకుంటారు, క్యాన్సిలేషన్ టికెట్ ఇచ్చేసి మళ్ళీ కొత్త టికెట్ ఇచ్చారు. ఒక మనం పేమెంట్ చేసి ఉంటే మాత్రం డబ్బులతో టికెట్ ఇలాంటి రిజర్వేషన్ చేయించుంటే ఆ పేమెంట్ మనకి చేతిలో ఇవ్వడము, అకౌంట్లో పడ్డము జరుగుతూ ఉంటుంది. మాక్సిమం అయితే బ్యాంక్ అకౌంట్లోనే పడిపోతాయి డబ్బులు. మళ్ళీ కొత్త టికెట్ కోసం అయితే మనం మళ్ళీ డబ్బులు ఇచ్చి మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది. ఆ డబ్బులు ఎటు పోవు. వాళ్ళు దానికి సంబంధించి ట్రాన్సాక్షన్ ఐడి కూడా చెప్తారు. మినిమం ఒక వారం రోజులు ఆదివారాలు శనివారాలు గవర్నమెంట్ హాలిడేస్ తీసేసి వారం రోజులు మన అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. సో అకౌంట్ సంబంధించి కూడా వాళ్ళు స్టేషన్ మాస్టర్ మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకుంటారు, జిరాక్స్. స్టూడెంట్స్కి మాత్రం రైల్వే సంబంధించిన పాస్ ఒకటి వస్తుంది అనమాట, మెయిల్. ఆ పాస్ ఒకటి జిరాక్స్ వాళ్ళకి ఇవ్వాలి. కొంతమంది కొన్ని స్టేషన్ అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అడుగుతారు, మెయిన్గా ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళే ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అయితే. సో రెండు జాగ్రత్త చూసుకోండి. అండ్ ఒక స్పెల్లింగ్ మిస్టేక్ అండ్ అడ్రస్ mistake ఉన్న రైల్వేలో టీసీ వాళ్ళు అయితే రానియరు టికెట్లు, అంటే మనం ట్రైన్లోకి. సో అప్పుడప్పుడు ఇలాంటి మిస్టేక్స్ అనేవి స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఏలే చేస్తారు అనుకుంటే రైల్వేలో కూడా ఇలాంటి మిస్టేక్స్ ఉంటే నాకు తెలియదు, ఫస్ట్ టైం అనమాట. కాకపోతే ఎమ్మటే స్పాట్ని కరెక్షన్ చేయడం అయితే బాగుంది. మళ్ళీ సెకండ్ టికెట్ కూడా కన్ఫర్మేషన్ కూడా ఇచ్చేసారు మనకి ఆల్రెడీ. సో ఇప్పుడు ఈ క్యాన్సిల్ అయిన టికెట్ కానీ అవసరం లేదు, కన్ఫర్మేషన్ అయిన టికెట్ ఒకటి తీసుకొని పోతే చాలు. దీనికి సంబంధించి ఇంకా వాళ్ళు ఖచ్చితంగా మనల్ని ఫోన్ చేసి పిలుస్తారు. ఒక మనం వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే దాని దగ్గర అంటే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పంపించవచ్చు. అంటే మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ వాళ్ళకి ఫోటో పంపించి ఆ జిరాక్స్ తీపిచ్చి చేసిన అట్లా కూడా రిజర్వేషన్ చేస్తారు.